అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చాలా రోజులైందండి మీతో ఇలా మాట్లాడి. వ్లాగ్ పోస్ట్ చేసి ఫిఫ్టీన్ డేస్ పైన అయిపోద్ది అనమాట. సో ఇవాళ ఈ వ్లాగ్ వచ్చేసి చాలా యూస్ఫుల్ వీడియో అండి. మీరు చాలా రోజుల నుంచి చాలా మంది రిక్వెస్ట్ చేసిన వీడియో అనమాట. సో నా పీసీఓడి గురించి నేను ఎలా ఓవర్కమ్ చేశాను, అలాగే మా ఇద్దరు పిల్లలు డెలివరీ స్టోరీ గురించి, సో నేను ఆ పీసీఓడిని ఓవర్కమ్ చేస్తూ నా లైఫ్ లో జరిగిన నా లైఫ్ ఎక్స్పీరియన్స్ గురించి నేనైతే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఫస్టే చెప్తున్నాను, నేను ఎటువంటి గైనకాలజిస్ట్ ని కాదు. అలాగే నాకు నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్ ని, నా లైఫ్ స్టోరీని చాలా జెన్యున్ గా మీతో చెప్పాలనుకుంటున్నాను అనమాట. సో ఇది ఎందుకు ఎలా వచ్చింది, ఇది మీరు నన్ను ఎందుకు అడిగారంటే అండి, ఒకసారి నేను ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను కదండి, పీసీఓడికి నువ్వుల లడ్డు చాలా బాగా పనిచేస్తుంది, సో అదైతే నేను తింటున్నాను అని ఆ వీడియోలో మీకు చెప్పాను అనమాట. సో ఆ వీడియో చూసిన చాలా మంది, అక్క నువ్వుల లడ్డు తింటే నిజంగానే పీసీఓడి తగ్గిపోతుందా, వ్యూస్ కోసం చెప్తున్నారా, తినొచ్చా అనేసి చాలా మంది అడిగారు అనమాట. అంతేకాకుండా ఆ కామెంట్స్ లో కొన్ని కామెంట్స్ చూస్తే నాకు చెప్పలేనండి, ఇప్పటికీ ఏడుపు వస్తుంది, చాలా ఏడుపు వచ్చింది అనమాట. అక్క మాకు పీసీఓడి చాలా బాధపడుతున్నాం ఈ పీసీఓడితో, పెళ్ళై ఫైవ్ ఇయర్స్ అయింది, సెవెన్ ఇయర్స్ అయింది, ఇంకా పిల్లలు లేరు, మాకు లైఫ్ లో పిల్లలు పుట్టరా అక్క, పీసీఓడి ఉంటే అసలు పిల్లలు అనేది మనకు పుట్టరా ఇంకింతేనా అనేసి ఇంకా చాలా బాధపడుతూ పెట్టిన కామెంట్స్ ఉన్నాయండి. సో ఆ ఒక్కొక్క కామెంట్స్ చదువుతుంటే నాకు చాలా ఏడుపు వచ్చింది అనమాట. చాలా రోజుల నుంచి ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో నాకు ఇలా కనిపించి మాట్లాడడం అంతగా వ్లాగ్స్ చేయడం పెద్దగా ఎక్స్పీరియన్స్ లేదు కదా, సో ఎలా చెప్తానో ఏంటో, సో ఎక్కడ నెగిటివ్ కామెంట్స్ వస్తాయి ఏంటనేసి భయపడి నేను ఆగిపోతున్నాను అనమాట. సో ఏం పర్లేదు, ఏమి నెగిటివ్ కామెంట్స్ వచ్చినా పర్లేదు, సో ఎలాగైనా సరే నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకోవాలి. సో విన్న నేను ఫేస్ చేసిన ప్రాబ్లం, సో అంటే పీసీఓడి ఉన్న నాకు డెలివరీస్ అనేవి మంచిగానే జరిగాయి, ఇద్దరు పిల్లలు పుట్టారు. సో ఇది ఏ ఒక్కరు చూసినా వాళ్ళు ధైర్యంగా ఉంటారు, సో కొంచెం బాధపడకుండా ఉంటారు, వాళ్ళకి కూడా కొంచెం హోప్ వస్తుంది. సో పీసీఓడి వల్ల మనకి ఏమీ జరిగిపోదు, మనకు కూడా పిల్లలు పుడతారనే చిన్న హోప్ వస్తుంది అనేసి ఈ వీడియో చెయ్యాలని మొత్తం మీద నేనైతే డిసైడ్ అయిపోయానండి. సో ఏ వీడియోకి లైక్ చేయకపోయినా పర్లేదు, ప్లీజ్ అండి ఈ వీడియోకి లైక్ చేయండి, ఎందుకంటే వీడియో చాలా మంది దగ్గరికి వెళ్ళాలి, ఈ పీసీఓడితో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి వీడియో వెళ్ళాలి. సో ఒక్కళ్ళ ఫేస్ లో స్మైల్ వచ్చినా సరే నేను చేసిన వీడియోకి కొంచెం నాకు హ్యాపీనెస్ ఉంటుంది అనమాట. ప్లీజ్ అండి ఒక లైక్ అయితే చేయండి. సో ఇప్పుడైతే నా లైఫ్ ఎక్స్పీరియన్స్ ని, నా డెలివరీ స్టోరీని, నా పీసీఓడి గురించి మొత్తం అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో ఈ పీసీఓడి గురించి చెప్పాలంటే ఇది ఒక పెద్ద కామన్ ప్రాబ్లం అయిపోయిందండి. సో మీ కామెంట్స్ అన్ని చదివాక నాకు అర్థమైపోయింది అనమాట. అంటే ఇంత ఒక వంద మందిలో ఒక సిక్స్టీ ఫిఫ్టీ మెంబర్స్ అన్నా సరే ఈ పీసీఓడితో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. సో పీసీఓడి అంటే నా అంతటి వరకు ఏంటంటే పీరియడ్స్ రాకపోవడం అనమాట. అంటే అందులో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయండి. కానీ నా పీసీఓడి ఏంటంటే నాకు పీరియడ్స్ ఇర్రెగ్యులారిటీ అనమాట. సో నాకు ఎటువంటి పెయిన్ అటువంటివి ఏమి ఉండేవి కాదు, కానీ ఇర్రెగ్యులారిటీ అనమాట. సో ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది ఏంటి అన్నది చెప్పాలంటే కొంచెం వెనక్కి వెళ్ళాలన్నమాట. సో నా లైఫ్ ఈ పీసీఓడి అనేది మన మెచ్యూర్ నుంచి స్టార్ట్ అవుతుంది కదండి. సో అక్కడకు వెళ్ళి చెప్తాను. సో ఫస్ట్ టూ థౌజండ్ సెవెన్లోకి వెళ్ళిపోవాలన్నమాట. ఈ టూ థౌజండ్ సెవెన్లోని నేనైతే మెచ్యూర్ అయ్యాను టూ థౌజండ్ సెవెన్ జనవరిలో అనమాట. సో అప్పుడు ఫస్ట్ టైం అయితే మెచ్యూర్ అయ్యానండి. అయ్యాక ఒక టూ మంత్స్కి మళ్ళీ సెకండ్ టైం అవుతాం కదా. నెక్స్ట్ అలా టూ మంత్స్ టూ మంత్స్కి నాకు పీరియడ్ అనేది అవుతుండేది అనమాట. అలా ఒక ఫైవ్ సిక్స్ మంత్ ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ అయిపోయాక అమ్మ తెలిసిన వాళ్ళని అడిగేదనమాట, ఇలా వన్ మంత్ కి అవ్వాలి కదా పీరియడ్ అనేది, టూ త్రీ మంత్స్ కి అవుతుంది పాప అనేసి అడిగేసరికి పెద్దవాళ్ళు ఉంటారు కదండి ఊర్లో, వాళ్ళేమో కంగారు పడక్కర్లేదమ్మా, పాపది చిన్న ఏజ్ కదా, జస్ట్ థర్టీన్ ఇయర్స్ నాకు అప్పుడు. సో ఒక వన్ ఇయర్ లోపలంతా మనకి సెట్ అయ్యే వరకు అలానే ఉంటది, కానీ పెయిన్ అది కంటే ఏం లేదు కదా, హెవీ బ్లీడింగ్ అది ఏం లేదు కదా అంటే హెవీ బ్లీడింగ్ అది ఏం లేదు, పెయిన్ అది ఏం లేదు కాబట్టి కంగారు పడక్కర్లేదు అని చెప్తే ఇంకా అలా ఒక one year one and half year వరకు వదిలేసా. అంటే నాకేం తెలియదు కదండి, నేను చిన్నపిల్లలే, అంత మెచ్యూరిటీ మనకి ఏం ఉండదు. ఇప్పుడు ఇంకా ఈ ఫోన్లో అవి వస్తున్నాయి కాబట్టి కొంచెం తెలిసిపోతుంది పిల్లలకి ఆ టైంలో, ఇంకా అసలు మనకు ఏమీ తెలిసేది కాదు కదా. సో ఇంకా అట్లా అయిపోయింది, వన్ అండ్ హాఫ్ ఇయర్ అలా అయిపోయింది. అయిపోయాక నేను నైన్త్ క్లాస్ ఆ టైంకి వస్తానండి. ఇలా అప్పుడు టూ మంత్స్కి అలా అయ్యే పీరియడ్ నైన్త్కి వచ్చేసరికి two months fifteen days, two month eighteen days అంటే ఇంకా డిలే అయిపోతుంది అనమాట. సో నైన్త్ అంతా కూడా అలా గడిచిపోయింది. నెక్స్ట్ టెన్త్లోకి వచ్చాక టెన్త్లో అయితే ఇంకా అసలు మరీ దారుణం అండి. టెన్త్ ఫైనల్ ఎగ్జామ్స్ ఉంటాయి కదా, సో మరి వాటి స్ట్రెస్ వల్ల మరి ఏంటో తెలీదు, ఫైనల్ ఎగ్జామ్స్ టూ మంత్స్ ఉన్నాయనగా అండ్ ఎగ్జామ్స్ అయిపోయాక రిజల్ట్స్ వస్తాయి కదండి ఒక టూ మంత్స్ కి, అప్పటి వరకు ఈ ఫోర్ మంత్స్ కూడా నాకు పీరియడ్ రాలేదనమాట. అమ్మ అయితే చాలా కంగారు పడిపోయిందండి. సో ఫస్ట్ టైం అప్పుడైతే నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళింది అనమాట. టూ థౌజండ్ టెన్ లో నేను టెన్త్ చదివేటప్పుడు హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళింది గైనకాలజిస్ట్ దగ్గరికి. చాలా ఫేమస్ గైనకాలజిస్ట్ అండి, మా ఊర్లో చాలా బాగా చూస్తారు ఆవిడ. సో అప్పుడు ఆవిడ స్కానింగ్ అది తీసి, లేదమ్మా ప్రాబ్లం ఏం లేదు, ఆ అమ్మాయికి హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అనమాట, సో దానివల్ల లేట్ అవుతుంది అనేసి మామూలుగా వెయిట్ చెక్ చేస్తారు కదండి. అప్పటి వరకు నేను వెయిట్ కూడా ఇప్పుడు చిన్నప్పటి నుంచి చెక్ చేయించుకున్న గుర్తు కూడా నాకు లేదనమాట. ఫస్ట్ టైం అయితే <laughs> వెయిట్ మిషన్ ఎక్కించారు. వెయిట్ మిషన్ ఎక్కేసరికి ఫిఫ్టీ సెవెన్ కేజెస్ ఉన్నాను. అప్పుడు నా ఏజ్ సిక్స్టీన్ ఉంటుందేమో, టెన్త్ అంటే సిక్స్టీన్ ఉంటుంది కదా. సో అమ్మని కూడా ఎక్కించారు. అమ్మ కూడా ఫిఫ్టీ సెవెన్ ఉంది. చూసావా మీ అమ్మగారు అంత వెయిట్ ఉన్నావు, నీ ఏజ్ చూస్తే పదహారేళ్ళు కూడా పదహారు వచ్చింది జస్ట్, ఇంత వెయిట్ ఉంటావా, కరెక్ట్ కాదమ్మా, నీ హైట్కి నీ వెయిట్ చాలా ఎక్కువ ఉంది, సో కనీసం సెవెన్ ఎయిట్ కేజెస్ తగ్గు, ఫిఫ్టీ బిలో ఉండాలి అనేసి అన్నారు. సెవెన్ కేజెస్ కదా మనం లైట్ తీసుకున్నాం అనమాట. అంత పట్టించుకోం కదండి ఆ టైంలో. అంటే నాకు కొత్తగా అంత వెయిట్ అని నాకు ఏమనిపించింది, నేను చిన్నప్పటి నుంచి లావే అనమాట. మా ఫ్రెండ్స్ అందరూ నాకంటే కొంచెం సన్నగా ఉండేవారిని, కొంచెం బొద్దుగా ఉండేదాన్ని. నేను పుట్టడమే ఫోర్ అండ్ హాఫ్ కేజెస్ పుట్టానంటండి. సో చిన్నప్పటి నుంచి కూడా కొంచెం అందరికంటే నా ఏజ్ గ్రూప్ వాళ్ళకంటే నేను కొంచెం లావు ఉండేదాన్ని. సో అంత మా ఇంట్లో వాళ్ళు సడన్ గా లావ్ అయిపోయాను అని ట్రీట్ చేయలేదంటే సడన్ గా లావ్ అవ్వలేదు, నేను చిన్నప్పటి నుంచి లావుగా ఉన్నా అనమాట. సో అంతగా పట్టించుకోలేదన్నమాట. సో చాలా తప్పు చేశానండి. ఆ సెవెన్ ఎయిట్ కేజెస్ ఆ టైంలోనే తగ్గడానికి ప్రయత్నించుంటే అది అంత ఇప్పుడు ఎంత వెయిట్కి కారణం అవ్వకపోతుందేమో. మేబీ నా యొక్క పీసీఓడి ప్రాబ్లం కూడా నా వెయిటే కారణమేమో అండి. ఆ టైంలో ఇంక తెలిసేది కాదనమాట. అలా అయిపోయింది. అయిపోయాక ఇంకా ఆవిడ మెడిసిన్ ఏమి ఇవ్వలేదు, బ్లడ్ తక్కువ ఉందనేసి రక్తం పట్టడానికి ఫుడ్ మంచిగా తీసుకోండి, అప్పుడే చెప్పారనమాట, ఈ నువ్వులుండ ఈ నవ్వు నువ్వులుండ తినమనేసి. అప్పటి నుంచి అమ్మ నాకు నువ్వులుండలు చేస్తుండేది. సో అవి తినమనేసి, అలాగే వెజిటేబుల్స్ ఎక్కువగా తీసుకోమని, ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోమని అన్ని చెప్పారనమాట. సో అవన్నీ కూడా మేము తీ చేస్తుండే వాళ్ళము. హాస్పిటల్కి వెళ్ళాక ట్వంటీ డేస్కి ట్వంటీ ఫైవ్ డేస్కు మళ్ళీ పీరియడ్ అయితే అయ్యిందనమాట. సో అలా అయితే అయిపోయింది. Next inter first year inter first ఇయర్లో కూడా టూ మంత్స్కి అట్లా మళ్ళీ ఎప్పుడులాగే ఉండేది. సో మనకి ఇంకా వేరే పెయిన్, హెవీ బ్లీడింగ్ ఈ ప్రాబ్లమ్స్ ఏమి లేకపోవడం వల్ల ఇంకా ఇంట్లో వాళ్ళు లైట్ తీసుకున్నారు, నేను లైట్ తీసుకున్నాను అనమాట. సో అట్లా ఇంటర్ కూడా గడిచిపోయింది. వన్ మంత్కి ఎప్పుడు కూడా పీరియడ్ అయ్యేది కాదండి. సంవత్సరంలో one or two times one month అయ్యేది అనుకుంటా, అంతే. ఎక్కువ శాతం టూ మంత్స్కే అయిపోయింది. ఇంటర్ గడిచిపోయింది. నెక్స్ట్ డిగ్రీ ఫస్ట్ ఇయర్కి వస్తానండి. ఈ degree first year two thousand థర్టీన్లో నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్. సో ఇప్పుడు ఏంటంటే నాకు మ్యారేజ్ ఫిక్స్ అయ్యింది. సో నా మ్యారేజ్ స్టోరీ నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటానులేండి. అది పెద్ద స్టోరీయే, అంటే అరేంజ్ మ్యారేజే కానీ చాలా ఏంటంటారో చాలానే జరిగాయి అందులోనే. అవన్నీ కూడా ఈ వీడియోలో చెప్పడం అవ్వదు. మ్యారేజ్ స్టోరీ వీడియో వీడియో చేస్తాను. టూ థౌసండ్ థర్టీన్ జనవరి ఫస్ట్ ని మా మ్యారేజ్ అయితే సెట్ అయిందనమాట. సో అప్పుడు అమ్మ మ్యారేజ్ సెట్ చేస్తున్నాము కానీ పీరియడ్స్ ఏమో ఎలా ఉంటున్నాయి, రేపు పొద్దున్న పిల్లలు పుట్టడానికి ఏమన్నా ప్రాబ్లం అయితే అవతల వాళ్ళు కూడా మన వల్ల ప్రాబ్లం ఫేస్ చేయకూడదు, పీరియడ్స్ మాత్రం నాకు ఇర్రెగ్యులర్ గానే ఉన్నాయి కదా, సో ఒకసారి మళ్ళీ చూపించడం మంచిది అనేసి మ్యారేజ్ ఫిక్స్ అయ్యి ముందే చూపించింది అనమాట. మళ్ళీ సేమ్ గైనకాలజిస్ట్ ఆవిడ దగ్గరికి. సో ఈసారి నేను ఆవిడ దగ్గరికి వెళ్ళేసరికి సిక్స్టీ ఫైవ్ కేజెస్ ఉన్నాను. అంటే ఎప్పుడు నైన్త్లో వెళ్ళాను, మళ్ళీ డిగ్రీ ఫస్ట్ ఇయర్ లో వెళ్ళాను అనమాట. ఇంకా ఎక్కువ పెరిగిపోయిన వెయిట్ సిక్స్టీ ఫైవ్కి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే అప్పుడు ఆవిడ టెస్ట్ చేసి మళ్ళీ సేమ్ అప్పట్లాగే ప్రాబ్లం ఏమీ లేదు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్, సో ఎక్సర్సైజ్ అది చేయాలి, వాకింగ్ అది చేయాలి, ఫుడ్ ప్రాపర్ గా తీసుకోవాలి అంటూ చెప్పారనమాట. ఇంకా అమ్మ డేర్గా సరే ప్రాబ్లం ఏం లేదు కదా అన్నట్టుగా ఇంకా మ్యారేజ్ కి ఓకే చేసింది. సో మా మ్యారేజ్ ఆ తర్వాత మే టూ థౌసండ్ థర్టీన్ మేలో ఎంగేజ్మెంట్ అయితే డేట్ ఫిక్స్ చేశారనమాట. సో అప్పటికి మనకి పీరియడ్స్ ఇర్రెగ్యులారిటీ ఇర్రెగ్యులారిటీ కదా, సో వాళ్ళు వచ్చి మేము డేట్ ఎప్పుడు పెట్టుకోవచ్చు అని అడిగితే అప్పుడు అంటే క్లారిటీ లేదనమాట నాకు పీరియడ్స్ గురించి, అసలు ఎప్పుడు డేట్ చెప్పాలో అర్థం కాలేదు అమ్మకి. సో ఇంకా వాళ్ళే డేట్ పెట్టేసుకున్నారు. అప్పటికి టూ మంత్స్ అయిపోయింది అనమాట పీరియడ్స్ వచ్చి మేకి అయిపోతే ఇంకా అమ్మ మా ఏం చేయాలో అర్థం కాక హాస్పిటల్ తీసుకెళ్తే పీరియడ్ ఎంగేజ్మెంట్ ఫైవ్ డేస్ ఉందనగా తీసుకెళ్తే వాళ్ళు ఒక ఇంజక్షన్ చేశారండి. ఆ ఇంజక్షన్ చేసిన రెండు రో రెండు గంటల రోజులు కూడా కాదు, టూ టూ అవర్స్ లో అయితే నాకు పీరియడ్ అయింది. చాలా పెయిన్ తో. కానీ అప్పుడు మనకి దాని మీద అవగాహన లేక పెద్దవాళ్ళు ఏదో చేస్తే చేయించేసుకున్నాం, కానీ అటువంటి ఇంజక్షన్స్ అసలు లైఫ్ లో ఎప్పుడు కూడా చేయించుకోకూడదండి. చాలా అంటే చాలా పెయిన్ అనమాట, మామూలు పెయిన్ కాదు. నిజంగా నరకం దగ్గర నుంచి చూస్తాను ఆ ఇంజక్షన్ కి, ఆ దెబ్బకి అయిపోయింది. కానీ ఆ ఇంజక్షన్ చేశాక నెక్స్ట్ మంత్ మళ్ళీ లోపల మరి అంతా సెట్ అవుతుంది ఏంటో తెలియదు. మేలో ఇంజక్షన్ చేశారు కదా, ఎంగేజ్మెంట్ బాగానే అయిపోయింది. నెక్స్ట్ జూన్ లో మళ్ళీ same injection August fifteen May five ఎన్నో తారీఖునో చేశారండి ఫస్ట్ వీక్ లో. అలాగే జూన్ ఫస్ట్ వీక్ లో పీరియడ్ వచ్చింది ఇంజక్షన్ మహిమేమో. నెక్స్ట్ మళ్ళీ పీరియడ్ రాలేదనమాట. రాకపోతే మళ్ళీ పెళ్లి మంచి పెట్టడానికి అమ్మో మళ్ళీ పెళ్లి మంచి పెట్టేస్తే మళ్ళీ అక్కడ పీరియడ్ వచ్చేస్తుందో ఎప్పుడు వస్తుందో స్థిరం వరం స్థిరం లేదు కదండి మనకి, భయం వేసి ఇంకా మళ్ళీ సేమ్ ఆగస్ట్ ట్వంటీ నైన్ ఇంకా పెళ్లి మంచి మళ్ళీ పెట్టేశారు. ఇంకా వాళ్ళ పని వాళ్ళు చేసుకునేవారు అనమాట. ఇంకా మనకి క్లారిటీ లేదు కదండి ఇంక ఇందులో. సో ఇంజక్షన్ మళ్ళీ చేయించేద్దాము, ఒక రోజు బాధపడితే బాధపడుతుంది అనేసి మళ్ళీ రెండే రెండు నెలలకి మళ్ళీ ఇంజక్షన్ ఆగస్ట్ ట్వంటీ నైన్ మా పెళ్లి, ఆగస్ట్ ఫిఫ్టీన్ మళ్ళీ పొడిపిస్తారండి ఇంజక్షన్ మనకి. మళ్ళీ నరకం ఎక్కడ ఉందో చూసేసి మళ్ళీ ఇంజక్షన్ చేయించేసుకున్నాను. మళ్ళీ చేసి టూ అవర్స్కి వస్తుంది, అయిపోయింది. మొత్తం మొత్తం మీద పెళ్ళి అయిపోయింది, ఇంకా అయిపోయింది అనమాట. అయిపోయాక ఇంకా ఇంజక్షన్ కూడా అయితే అక్కడితో అయిపోయింది. ఇంకా అప్పుడు డిసైడ్ అనమాట, లైఫ్ లో ఎప్పుడు కూడా ఈ ఇంజక్షన్ చేయించుకోకూడదు అనేసి. అంత పెయిన్ వస్తుందండి, మామూలుగా రాదు పెయిన్. ఇంకా ఏడ్ చేస్తాం అసలు, ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ ఏడుతూనే ఉంటాం ఇంజక్షన్ చేయించుకున్నాకను. అయిపోయాక ఇంకా సర్లే చేయించుకునే అవసరం కూడా నాకు తెలిసి లైఫ్ లో ఎప్పుడు రాదులే కదా, ఇంకా మ్యారేజ్ అయిపోయింది, వేరే వాళ్ళ మ్యారేజ్లకి మనకు వీలవుతే వెళ్తాం, లేకపోతే వెళ్ళాం అంతే కదండి. ఇంకా చేయించుకునే పని అయితే ఉండదు అమ్మయ్య అనేసి ఇంకా అనుకున్నాను అనమాట. అయిపోయింది. ఇంకా ఆగస్టులో పెళ్ళి అయిపోయాక సెప్టెంబర్ మళ్ళీ పీరియడ్ రాలేదండి. మనకన్నా కొత్త అలవాటే కదా పీరియడ్ రాకపోవడం. అయిపోయింది. ఇంకా అసలు లైట్ తీసుకున్న ఏం పట్టించుకోలేదు. అక్టో సెప్టెంబర్ అయిపోయింది కదా, అక్టోబర్ ఫస్ట్ వీక్ లో కొంచెం హెల్త్ బాగాలేదనమాట. ఫీవర్ అస్తమాను రావడం, కొంచెం వామిటింగ్ సెన్సేషన్ ఉండడం, ఇంకా చాలా నీరసంగా ఉండడం ఉండేసరికి ఫీవర్ అనేసి మా వారు హాస్పిటల్ తీసుకెళ్లారనమాట. అప్పుడు అదే ఇలా వామిట్ వచ్చినట్టు ఉంటుందండి అంటే సర్లే అనేసి ఎందుకైనా మంచిది పీరియడ్ రాలేదని కూడా అంటున్నారు కదా, ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేద్దామండి అనేసి డాక్టర్ చేశారనమాట. చేస్తే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయింది. అసలు షాక్ అనమాట, అసలు మామూలుగా షాక్ అవ్వలేదు. ఇది మ్యారేజ్ అయ్యి వన్ అండ్ హాఫ్ మంత్ అయింది అంతే అండి. అసలు ఎవరికైనా చెప్పడానికి కూడా ఏంటి అంత తొందరగానే అన్నట్టు. ఇంకా మాకు అసలు మెచ్యూరిటీ లేదండి. నాకు మ్యారేజ్ అయ్యేసరికి ఎయిటీన్ ఇయర్స్, మా వారికి ట్వంటీ వన్ ఇయర్స్ అనమాట. చాలా ఎర్లీగానే మా మ్యారేజెస్ అయితే అయిపోయాయి. అంటే ఏమీ తెలిసి తెలియని ఏజ్ అని అనుకోవచ్చు అనమాట. సో పెద్దవాళ్ళు ఏం చెప్తే అలా చేయడమే తప్ప మనకి లైఫ్ మీద మన ఇలా కానీ మనకి ఇప్పుడు పిల్లలు కావాలని కానీ లేకపోతే వద్దని కానీ, అసలు పిల్లలు పుట్టాక లైఫ్ వాళ్ళు ఎలా డీల్ చేయాలని కానీ, అసలు అక్కడ మన ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి కానీ, అసలు పిల్లలు పుడితే వాళ్ళు మనం ఎలా కేర్ చేయగలమా లేదా, మనం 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 తట్టుకోగలమా లేదా, ఇంకా ఏమి ఆలోచించి ఆలోచించే మైండ్ సెట్ కూడా మాకు లేదనమాట. సో ఇంకా ప్రెగ్నెన్సీ అన్నారు, ఇంటికి ఫోన్ చేస్తే ఇంకా వాళ్ళేమో అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు అనమాట. అమ్మ వాళ్ళకి ఫోన్ చేస్తేనే, అంటే నాకు ప్రెగ్నెన్సీ డిఫికల్ట్ అవుతుందేమో, ఆ ప్రెగ్నెన్సీ రావడానికి ఎన్ని మందులు వాడించాలో ఏంటో అనేసి అమ్మ భయపడతా ఉండేది. కానీ అలాంటిది పెళ్ళైన వన్ అండ్ హాఫ్ మంత్కి ఇలా అనేసరికి ఇంకా షాక్ అనమాట. వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయిపోయారు. సో మీరు ఇంకా ఏం కాదు, మంచి రోజులు తీసుకెళ్లి అన్ని చేపిద్దాము, చెకప్ అయ్యి మీరు ఇంటికి వచ్చేసేయండి అంటే మేము ఇంటికి వెళ్ళిపోయాము. సో ఇంటికి వెళ్ళిపోతే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారండి. సో ఇంకా అప్పటి నుంచి ఇంకా కాలు ఇలా కింద పెట్టనివ్వకుండా చూసుకున్నారు అనమాట. అప్పటికే మనం ఆ హాస్పిటల్కి వెళ్ళేసరికి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యేసరికి నేను సిక్స్టీ ఎయిట్ కేజెస్ ఉన్నాను. సో వెయిట్ ఎక్కువే చెప్పాలంటే, నియర్లీ సెవెంటీ దగ్గర ఉన్నట్టున్నాను. ఉంటే ఇంకా మొత్తం కాలు కింద పెట్టించేవారు కాదనమాట. అంటే పెళ్ళైన వెంటనే కదా. సో అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర కూడా అలాగే చూసుకునేవారు. అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే పెద్ద ఉండేదాన్ని కాదండి. మంత్ కి ఒక టూ త్రీ డేస్ వచ్చి ఉండి వెళ్ళిపోయేది అనమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎక్కువ. సో వచ్చిన రెండు రోజులు మూడు రోజులు కూడా ఇంకా అంటే మా ఆయన ఒక్కరే, సో వీళ్ళకి కూడా ఎవరు లేరు అనమాట. ఒక కూతురులాగే చూసుకునేవారు. కాలు ఇంకా కింద పెట్టినవ్వకుండా వీళ్ళే చూసేవారు, అమ్మ కూడా అలానే చూసేది. సో దాని మీద ఇంకా ఫుడ్ ఫుల్ గా పెట్టేసరికి ఇంకా అంటే మనం వర్క్ చేసుకోవచ్చు ప్రెగ్నెన్సీలో, ఏం కాదని కూడా నాకు తెలియదు అనమాట. ఇంకా ప్రెగ్నెన్సీ అంటే ఇంకా అలా పడుకునే ఉండాలి, ఇంక మనం ఏం చేయకూడదు అన్న అపోహలో ఉండేదాన్ని నేను. ఇంత లేదంటే అసలు ఇంత టెక్నాలజీ లేదు. ఇప్పుడు ఈ ఫోన్లు అవి వస్తాయి కాబట్టి అన్ని ఏమో ప్రెగ్నెన్సీలో మనం ఎక్సర్సైజ్ చేయొచ్చా, మనం ఫ్రీగా తిరగచ్చా అనేసి తెలిసేది. అప్పుడు డాక్టర్ చెప్పేవారు, కానీ మనం లైట్ తీసుకునే వాళ్ళం అనమాట. ఒకళ్ళు ఇంకా బాగా చూసేస్తుంటే ఇంకా ఎవరైనా పడుకోవడానికి ఆలోచిస్తాం కదండి, ఫుల్గా రెస్ట్ మూడ్ అనమాట. ఇంకా అలా జాయిగా ఇంకా ఫోర్త్ మంత్ హాస్పిటల్కి వెళ్తాం కదా, మళ్ళీ వెళ్ళేసరికి సెవెంటీ టూ సెవెంటీ ఫోర్ కేజెస్కి వెళ్ళిపోయింది వెయిట్.
ఇంకా నేను లేడీ డాక్టర్ కాదండి, ప్రెగ్నెన్సీ టైంలో ఒక జెంట్స్ దగ్గర చూపించుకున్నాను. అంటే మాకు వాళ్ళు బాగా అలవాటు అనమాట. మా రిలేటివ్స్ డెలివరీస్ అన్ని వాళ్ళే వేశారు, రాయవరం అనమాట. సో ఇంకా అలా వెయిట్ పెరిగిపోతూనే ఉన్నా. ఇంకా ఫిఫ్త్ మంత్ సిక్స్త్ మంత్ వస్తూనే ఉంది. నేను ఈ సెవెంటీలు ఎయిటీలు అంటే వెళ్ళిపోతా ఉన్నానండి. ఫైనల్ గా నైన్త్ మంత్ వస్తుంది. సో డెలివరీ డేట్ చెప్తాము, టిఫా స్కానింగ్ ఇవన్నీ తీస్తారు, అన్ని బాగానే ఉన్నాయి. బేబీ నాకు ప్రెగ్నెన్సీలో అసలు ఏమి డిఫికల్ట్స్ ఏమి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయలేదు. అంతా కూడా అసలు బేబీ గ్రోత్ బాగానే ఉంది అండ్ నాకు కూడా హెల్త్ బాగానే ఉందన్నమాట. సో ఇలా నైన్త్ మంత్ అయితే వస్తుంది. సో డెలివరీ డేట్ చెప్తారనేసి వెళ్ళామన్నమాట. వెళ్తే అప్పుడు వెయిట్ ఎంత అంటే నైన్త్ మంత్ వస్తాక నైన్టీ ఎయిట్ కేజెస్ అండి. ఇప్పటికి బాగా గుర్తు. మా వారు అనేవారు ఇంకొక టూ కేజెస్ పెరిగితే సెంచరీ కొట్టేస్తాము, ఇంకో టూ కేజెస్ పెరిగితే సెంచరీ కొట్టేస్తాము అని నవ్వుతూనే ఉన్నారు ఆ రోజంతా. ఇంక చెప్పి అసలు నా వెయిట్ ఎవరికైనా చెప్పాలంటే సిగ్గేసేది అనమాట. మా ఆయనకి నాకు తప్ప ఇంకెవరికి తెలియదు. సో ఉంటాయండి కార్డ్స్, ప్రతి నెల చెక్ చేసి వెయిట్ కార్డ్స్ దొరికితే నెక్స్ట్ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాయి, ఎక్కడో ఈ ఏ మూల పడేసి ఉంటాయి. బట్ దాయడం అయితే దాచేనని గుర్తు, ఉంటే మాత్రం పెడతానమాట. సో అన్ని కేజెస్ అయిపోయినండి. అప్పటికే డాక్టర్ తిడుతుండేవారు, నువ్వు వచ్చేసరికి సెవెంటీ ఉన్నావు, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యేసరికి ఇప్పుడు ఇంత అయిపోయావు, హండ్రెడ్ దగ్గరికి వెళ్ళిపోయావు, చాలా పెరిగిపోయావు అమ్మా, ఇది తగ్గించడం చాలా కష్టమైపోద్ది అనేసి ఆయన చెప్తూనే ఉన్నారు. మనం మాత్రం లైట్ తీసుకుని ఏమి మనకి బుర్రకెక్కిది కాదు, అదే తగ్గిపోద్దిలే డెలివరీ అయిపోయాక అనేసి. సో పాప అయితే పుట్టిందండి two thousand fourteen May nine మా పాప అయితే పుట్టిందనమాట. నైన్త్ మంత్ వచ్చిన వారం రోజులకి నాకు పెయిన్స్ వచ్చేసాయండి. సో నార్మల్ డెలివరీ అయిపోద్ది అన్నారు, కానీ లాస్ట్లో సిజేరియన్ అయిపోయింది, ఆపరేషన్ అయితే చేశారు. సో అది కూడా ప్రాబ్లమే అవ్వలేదండి, అయిపోయింది, బాగానే అయిపోయింది డెలివరీ అయితే. సో పాప అయితే పుట్టేసింది two thousand fourteen May nine. ఇంకా మే ఎండింగ్కి డేట్ ఇచ్చారు, ఫస్ట్ డే పుట్టేసింది అనమాట. తొందరపడింది, పాప పుట్టేసింది, బాగానే ఉంది అంతా కూడాను. సో పాప కూడా హెల్తీగానే ఉందండి. పాపని బాక్స్లో పెట్టడాలు అటువంటి ఏం లేవు, లైట్గా కామన్లే ఉంటాయి. చూసారు, ఏం మెడిసిన్ రాశారు అంటే పెద్దగా పాప కూడా మంచిగా మంచి త్రీ అండ్ హాఫ్ కేజెస్తో వెయిట్తో ఎంతో త్రీ కేజెస్తో పుట్టింది. బాబు three three and half, so three కేజెస్తో పుట్టింది. వెయిట్ కూడా బాగానే ఉందన్నారు. సో అంతా కూడా మంచిగానే ఉందన్నమాట. సో అయిపోయింది. సో పాప పుట్టిన తర్వాత నాకు త్రీ మంత్స్కి ఫోర్ మంత్స్కి మళ్ళీ డే పీరియడ్స్ ఆటోమేటిక్గా స్టార్ట్ అయిపోయాయండి. సో అప్పుడు కూడా సేమ్ అనమాట. పాప పుట్టక ముందు టూ మంత్స్కి పీరియడ్ అయ్యింది కదా, హ్యాస్టీజ్ మళ్ళీ అట్లానే అవుతుంది. సో అలా టూ థౌజండ్ ఫోర్టీన్ అయిపోయింది. టూ రెండోసారి నాకు ప్రెగ్నెన్సీ రావడం కష్టమే, ఇంకా పుట్టకపోవచ్చు అనేసి అనుకున్నాం అనమాట. అప్పుడు కొంచెం మాకు ఫైనాన్షియల్గా కూడా బాగాలేదండి, కొంచెం అంటే దెబ్బతిన్నాం అనమాట మా హస్బెండ్కి కొంచెం ఫైనాన్స్ అవిని. సో ఈ టైంలో ఇద్దరు పిల్లలంటే కూడా మనం కేర్ చేయలేంలే, పర్లేదులే పుట్టకపోయినా దేవుడు ఇచ్చినప్పుడు పుడతారులే అని ఇంకా ఏం ట్రై చేయలేదు. అలాగని పిల్లలు పుట్టకుండా మేము ఏమి కూడా తీసుకోలేదండి, మెడిసిన్ కానీ ఏం తీసుకోలేదు. సో టూ థౌసండ్ ఫిఫ్టీన్ అంతా గడిచిపోయింది. Two thousand sixteen two thousand fourteen గడిచిపోయింది. టూ థౌసండ్ ఫిఫ్టీన్ మళ్ళీ నేను కన్సీవ్ అయిపోయాను అనమాట. పాపకి బాబుకి just one one year nine months మాత్రమే డిఫరెన్స్ అనమాట. సో టూ థౌసండ్ ఫిఫ్టీన్ మళ్ళీ కన్సీవ్ అయిపోయాను. మళ్ళీ కన్సీవ్ అయిపోతే ఇంకా కంటిన్యూ అయిపోయింది అనమాట. ఇంకా అలాగా two thousand two thousand sixteen February టూన మా బాబు పుట్టేశాడండి. సో సెకండ్ టైం అయితే బాబు పుట్టాలి అనేసి అనుకున్నాము. ఫస్ట్ బాబు పుట్టింది కదా, బాబు పుడితే బాగుండు, బాబు పుడితే బాగుండు అని చాలానే మొక్కుకున్నాను నేనైతే. మా వారికి అయితే పాప ఇష్టము, సెకండ్ కూడా పాప పుట్టాలనుకున్నాను, నేను మాత్రం బాబు పుట్టాలనుకున్నానండి. సో మనం అనుకున్నట్టుగా ఏం కాదు కానీ భగవంతుడు ఇవ్వాలి అంతే కదా, దేవుడు అనుగ్రహంతో మొత్తం మీద బాబు అయితే పుట్టాడండి. సో చాలా హ్యాపీ ఫీల్ అనమాట. అంటే మా ఫైనాన్షియల్ గా మాకు బాగాలేకపోయినా సరే నేను అనుకున్నట్టుగా బాబు పుట్టాడు అన్న ఇదితో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో మా వెనకాల ఫ్యామిలీ వాళ్ళు అది ఇది అనేవారు కాదంటే నేను బాబు కావాలనుకున్నాను అంతే. సో అలా అయిపోయింది, బాబు కూడా పుట్టేశాడు. మళ్ళీ బాబు పుట్టేశాక బాబు కూడా సిజేరియన్ అండి. ఫస్ట్ సిజేరియన్ అవుతుంది కదా, సెకండ్ టైం కూడా సిజేరియన్ చేస్తారు. అప్పటికి మా అత్తయ్య గారు ఉన్నారనమాట. సో ఇద్దరు పిల్లలు పుట్టేసరికి మా అత్తయ్య గారు ఉన్నారు. అంతా కూడా హ్యాపీ హ్యాపీగా, అంటే ఫైనాన్షియల్ గా బాగోపోయినా మనం చూసేవాళ్ళు, ప్రేమగా చూసేవాళ్ళు అంతా ఉన్న మనల్ని ఏం కష్టం అనిపించలేదు. డెలివరీస్ అయినా ప్రెగ్నెన్సీ పీరియడ్ లో అయినా మంచిగానే వెళ్ళిపోయింది. కానీ బాబుకి పాపకి నైన్టీ ఎయిట్ కేజెస్కి వెళ్ళిపోయాను కదా, జాగా ఎయిటీ టూలోకి వచ్చానండి మా బాబుకి కన్సీవ్ అయ్యేసరికి. కానీ మా బాబు కడుపులో ఉన్నప్పుడు నేను వెయిట్ పుట్టాను అవ్వలేదు ఎక్కువగా, ఎయిటీ ఫైవ్ ఎయిటీ సిక్స్కి వెళ్ళాను అంతే లాస్ట్ వెయిట్ వచ్చేసి. కానీ మా బాబు మాత్రం నియర్లీ ఫోర్ కేజెస్ పుట్టాడు. బాబు అయితే బాగా బొద్దుగా పుట్టాడండి. సో నైన్ ఎయిటీ సిక్స్ అలా వెళ్ళాను అనమాట. సో బాబు పుట్టాక మాత్రం నా లైఫ్ లో ఎప్పుడూ లేనిది అసలు చాలా వెయిట్ లాస్ అయిపోయానండి. సో దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. మా బాబు పుట్టాక మా లైఫ్ మొత్తం టోటల్గా టర్న్ అయిపోయిందని చెప్పచ్చు. చెప్పాను కదండి, ఎంతగానో ప్రేమగా చూసుకునే మా అత్తయ్య గారు చనిపోయారనమాట. మా బాబు పుట్టిన వన్ మంత్కి టూ మంత్స్కి, బాబు పుట్టిన వన్ మంత్కి ట్వంటీ వన్ డేస్కి ఉయ్యాలేస్తాం కదా, ఆ రోజున ఆవిడకి పారాసిస్ వచ్చిందనమాట. అంటే ఆవిడకి ఆల్రెడీ హార్ట్ ప్రాబ్లమ్ ఉందండి, హార్ట్ ఆపరేషన్ చేశారు. మా వారు ఎయిత్ క్లాస్ చదివేటప్పుడు టెన్ ఇయర్స్, ఒక టెన్ ఇయర్స్ పర్వాలేదండి, ఇది మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్స్ ఉందని కూడా చెప్పారంట డాక్టర్స్. సో దానివల్ల మరి ఎందుకో హెల్తీగానే ఉండేవారు అనమాట. హార్ట్కి హోల్ ఉందండి ఆవిడకి, వాల్స్ ఏదో ప్రాబ్లం అనమాట. సో పెళ్ళికి అన్నారు కానీ ఆవిడ మాత్రం హెల్తీగానే ఉండేది. కానీ దేవుడు మంచి వాళ్ళు ఎక్కువ రోజులు ఉండేవారు కదండి, తీసుకెళ్ళిపోయారు. టూ థౌజండ్ సిక్స్టీన్లో ఆవిడకి పారాలసిస్ వచ్చి ఒక one month one and half month మంచం మీద ఉన్నారనమాట మా బాబు చిన్నప్పుడు. సో మా మావయ్య చూసుకునేవారండి, మా మా వారు మా మావయ్య చూసుకునేవారు. నేను చూడలేని స్టేజ్ అనమాట అది, చిన్న బాబు కదా. సో ఆవిడైతే చనిపోయారండి మా వాడికి సెకండ్ మంత్ వచ్చేసరికి. ఇంకా అక్కడి నుంచి అంటే అల్లరి చిల్లరగా పోతున్న నా లైఫ్ మొత్తం తిరగబడిపోయిందండి. ఇంకా అసలు ఒక్కసారిగా మొత్తం అంతా మారిపోయింది. ఇక్కడ చూస్తే ఇంకెవరు లేరనమాట, మా మామయ్యని మేమే చూసుకోవాలి. ఇంకా అసలు బావ ఒక్కరే కాబట్టి ఇంకా మాకు సపోర్ట్ ఏం లేదనమాట. సో ఇంక ఇక్కడ వీళ్ళకి ఫుడ్ వండి పెట్టేవాళ్ళు కంటే ఇంకెవరు లేరు. దాని మీద ఇంకా రెండో నెలలోనే మా బాబుని తీసుకుని నేను మా ఇక్కడికైతే వస్తానండి. ఇక్కడికంటే ఇల్లు కాదనమాట, వేరే ఇల్లు. సో అది ఎప్పుడైనా వీలైనప్పుడు వీడియోలో చూపిస్తానులేండి. సో అప్పటికి మా సొంత ఇల్లు ఎందుకో ఇప్పేసామన్నమాట, ఒక అద్దింట్లో ఉండేవాళ్ళము, అక్కడికైతే వస్తాము. సో అలాగైతే మా బాబు అయితే పుట్టేశాడండి. పిల్లల విషయంలో ఏమి ఇబ్బంది అవ్వలేదు. సో ఎంత స్టోరీ నేను ఎందుకు చెప్తున్నానంటే పీసీఓడి ఉన్నా కూడా నాకేమీ పిల్లలు పుట్టడానికి ఇబ్బంది అవ్వలేదండి. సో పీసీఓడి ఉంటే ఇంకేదో అయిపోతున్నట్టు, ఇంకా లైఫ్లో పిల్లలు పుట్టరా అనుకునే వాళ్ళకి నా వీడియో యూజ్ అవుతుంది అనేసి నేను అనుకుంటున్నాను అనమాట. సో లైఫ్లో చాలా చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయండి. ఆ ప్రాబ్లమ్స్తో పోలిస్తే ఈ పీసీఓడి ఇంకా పెద్ద ప్రాబ్లం అయిపోద్దా, ఎంత పిల్లలు పుట్టని కన్నా పెద్ద ప్రాబ్లం వేరే ఉండదు కదా అనేసి అని ఎంత భయపడ్డామో. ఏడ్చిన రోజులు కూడా చాలా ఉన్నాయి. కానీ అది ఏం కాకుండా నాకు పిల్లలు అయితే పుట్టారనమాట. స్టిల్ ఇప్పటికీ కూడా నాకు పీసీఓడి రన్ అవుతానే ఉంది. మా బాబు పుట్టేశాక మళ్ళీ పీరియడ్స్ అలా టూ మంత్స్కి త్రీ మంత్స్కి అవుతుండేవి. కానీ మా బాబు పుట్టాక ఫోర్ ఇయర్స్ అలా వచ్చేసరికి పీసీఓడి కంప్లైంట్ ఇంకా ఎక్కువైపోయిందండి. వాడికి ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ కదా, వాడు ఫోర్ ఇయర్ నుంచి ఏంటంటే టూ మంత్స్ కాకుండా పీరియడ్ ఇప్పుడు ఫోర్ మంత్స్కి ఫైవ్ మంత్స్కి అలా అట్లా అవుతుంది. సో స్కానింగ్ అన్ని తీపిచ్చేసుకుని ఇంకా చిరాకు వచ్చేసి ఇంకా అసలు ఏమి చూపించుకోవడం కూడా మెంటల్ వచ్చేస్తుంది అనమాట. సో నువ్వుల లడ్డు అనేది కొంతవరకు మనకి అంటే మంచిదనమాట. అంటే ప్రెగ్నెన్సీ కోసం చూసే వాళ్ళు తినొచ్చా అని అన్నారండి. పీరియడ్స్ రెగ్యులర్ అవుతేనే కదా మనకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతుంది. సో ఖచ్చితంగా తినొచ్చు. అండ్ దాని ప్రాసెస్ కూడా అడిగారు. నేను ఇంకో వీడియో చేస్తానండి. నువ్వుల లడ్డు కంప్లీట్గా చూపించలేదు అక్క చేయమన్నారు. సో చేస్తాను వీడియో. సో ఈ వీడియోలో నేను నా డెలివరీ స్టోరీ మాత్రమే మీతో చెప్పాలనుకున్నాను అనమాట. సో అలాగా వాడికి ఫోర్ ఇయర్స్ వచ్చేసరికి మళ్ళీ వెయిట్ తగ్గాను అన్నాను కదండి. అంటే వాడికి పాలు, వాడికి త్రీ ఇయర్స్ వచ్చేదాకా పాలు ఇచ్చాను అనమాట. పాలు ఇచ్చినంతసేపు కూడా వెయిట్ తగ్గిపోయానండి. సెవెంటీ ఎయిట్ అంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పుడు ఉండేదాన్ని కదా సెవెంటీ ఎయిట్ సెవెంటీ సిక్స్ అట్లా వెళ్ళిపోయింది వెయిట్. కానీ ఇంకా వాడు పాలు మానేసాక ఇంకా మళ్ళీ తగ్గిపోయి మళ్ళీ పెరిగిపోయింది అనమాట వెయిట్. మళ్ళీ ఎయిటీ టూ ఎయిటీ త్రీకి వెళ్ళిపోయింది. ఇంకా ఎయిటీ ఫైవ్కి వెళ్ళి ఇంకా స్ట్రక్ అయిపోయిందండి. ప్రజెంట్ అయితే నేను ఎయిటీ ఫైవ్ కేజెస్ ఉంటాను. ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా ఎయిటీ ఫైవ్ దగ్గర ఇంకా అలా ఆగిపోయింది అనమాట. పెరగదు తగ్గదు అలా ఉండిపోయింది. సో డేట్స్ అయితే మాత్రం ఇప్పటికీ ఇర్రెగ్యులారిటీ అండి, సరిగా ఉండదు రావన్నమాట. త్రీ మంత్స్కి ఫోర్ మంత్స్కి అలా అవుతుంటుంది. సో ఆ పీసీఓడి రన్ అలానే ఆగిపోయింది. నా జీవితం మాత్రం అలాగే ఎదురుకు వెళ్ళిపోయింది. సో అంటే పీసీఓడి ఉన్నా కూడా మనకి ప్రెగ్నెన్సీ ఖచ్చితంగా కన్ఫర్మ్ అవ్వే ఛాన్సెస్ కూడా ఖచ్చితంగా ఉంటాయండి. సో ఎవరు కూడా డిసప్పాయింట్ అయితే అవ్వద్దు అనమాట. అదే నేను మీతో చెప్పాలనుకున్నాను. సో ఇంకా నాకు అయితే ఇంకా ఏమి సొల్యూషన్ అయితే దొరకలేదు, ఇంకా అలా రన్ అవుతానే ఉంది. కానీ పీసీఓడికి మెయిన్ ఏంటంటే ఫిజికల్ ఎక్సర్సైజెస్ చాలా ఉండాలండి. సో మా వాడు చిన్నప్పుడు నాకు వాడిని చూసుకునేటప్పుడు చాలా ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉండేది. ఆ టైంలో నాకు టూ మంత్స్కి బిలోనే పీరియడ్ వచ్చేది. ఆ వన్ ఇయర్ కూడాను నాకు తర్వాత అర్థమైందనమాట, ఓహో ఇప్పుడు మనకి అంత ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉండకపోవడం వల్ల పీరియడ్ అవ్వట్లేదు అనేసి. సో ఇప్పటికీ బద్దకిస్తాం కానీ రోజు ఎక్సర్సైజెస్, మంచిగా ఫుడ్, వెయిట్ కూడా కంట్రోల్లో ఉంటే ఈ పీసీఓడి ఎటువంటి మందులు లేకుండా మనం తగ్గించుకోవచ్చండి. సో ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు. మన ఆహార అలవాట్లు, మన ఫిజికల్ ఎక్సర్సైజ్ ఇవన్నీ బాగుంటే ఖచ్చితంగా పీసీఓడి కంట్రోల్ అయిపోతుంది. ఇది పెద్ద భూతం ఏం కాదు, పిల్లలు పుట్టకుండా ఏం ఉండరండి. నేను చెప్పినట్టుగా మంచి ఎక్సర్సైజెస్, మంచి ఫుడ్ అయితే ఖచ్చితంగా తీసుకుంటే ఖచ్చితంగా పిల్లలు అయితే పుడతారనమాట. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ అయింది అనిపిస్తే, అలాగే మీకు నచ్చితే, అలాగే మీ ఎక్స్పీరియన్స్ కూడా మీరు నాకు కామెంట్స్లో షేర్ చేసుకోవచ్చండి. సో ఈ వీడియో అయితే ఇంతే అనమాట. నెక్స్ట్ వీడియోలో సో ఇంకా నా లైఫ్ జర్నీ గురించి మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియోస్ అయితే వ్లాగ్స్ కంటిన్యూగా వస్తాయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.